అంటే ఇప్పుడు మీరు అందరూ గమనించుంటారు, మన క్యాండిడేట్ కూడా గత సంవత్సరం అయింది ఆయనకి ఇక్కడ టీడీపీ క్యాండిడేట్గా నిర్మాణించిన తర్వాత సంవత్సరం రోజులు ఆయన ఏం చేయలేదు. ముందే దానికి అర్థమైపోయింది ఇక్కడ పరిస్థితి టీడీపీకి చాలా అనుకూలంగా లేదని చెప్పేసి ప్రయాణం మళ్ళీ బయటికి ప్రయాణం మొదలుపెట్టారు. ఒక నెల ముందర వెంకటగిరి సీట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. క్యాండిడేట్ వచ్చిన తర్వాత, కొత్త ప్యాకేజ్ వచ్చిన తర్వాత ఆయన ఒత్తిడి పెట్టి మళ్ళీ మీరు ఇక్కడే నిలబడాలి ఆత్మకూరులో అని చెప్పి కోరిన తర్వాత ఆ పెద్ద ప్యాకేజ్ చూసి మళ్ళీ నిలబడిపోయారు. అదే ప్యాకేజ్ తీసుకొని మళ్ళీ అక్కడక్కడ పంచడానికి, ఒత్తిడి పెట్టడానికి ప్రయత్నిస్తాం. దాదాపు మీరు అందరూ చూస్తే వాళ్ళకి వేసే కండవాలు దాదాపు 80-90% టీడీపీ వాళ్ళే, వాళ్ళ సొంత మనుషులకే వేస్తూ ఉన్నారు. ఒకటి వల్ల కొంచెం మభ్యపెట్టి ఆ విధంగా పోతున్నారు. ఈ మధ్యన మీరు ఉదయగిరిలో చూశారు, మళ్ళీ ఈరోజు ఒక 25 మంది రిటర్న్ వచ్చేసారు. అంటే వాళ్ళకి అర్థమైంది అక్కడ పరిస్థితి ఏంది, టీడీపీ ఎట్టి పరిస్థితి ఓడిపోతుంది. కొన్నిసార్లు వాళ్ళ ఇబ్బందుల వల్ల ఆ ప్యాకేజ్ కోసం ఆ సైడ్ పోయారు, మళ్ళీ ఈ సైడ్కి వస్తారు అని నేను అనుకుంటున్నాను. ఎవరు పోయారు వాళ్ళ కష్టకాలం అనేది అందరికీ తెలుసు. కానీ మొత్తం ఊరంతా ఎవరైనా కానీ ఏ ఊర్లోకి పోయినా ఏ వీధికి పోయినా కానీ చిన్న అబ్బాయిని కూడా అడిగితే ఎవరు ఎంత ప్యాకేజ్ వచ్చిందని క్లియర్గా చెప్తారు. కానీ మీరు గమనించాల్సిందో ప్రజలు ఏ వైపు ఉన్నారు, ఎవరు కోరుకుంటున్నారు, ఏ విధంగా రెస్పాన్స్ వస్తుంది. జగన్ గారి యాత్ర కానీ, బస్ యాత్ర కానీ, సిద్ధం యాత్ర కానీ ఎంత పెద్ద ఎత్తున తగిలి వచ్చారు మీరందరూ గమనిస్తే ప్రజలు ఏ సైడ్ ఓటు అయిపోతుందో మీకు క్లియర్గా కనపడుతుంది. డెఫినెట్గా 100%గా ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు పోయినసారి కన్నా ఎక్కువ సీట్లు వస్తాయి కానీ తక్కువ రా అని చెప్పి మీ అందరికీ మనం చేస్తాం.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.